మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఇప్పటిదాకా కమ్యూనిస్ట్ గడ్డ అన్నారు, కాంగ్రెస్ గడ్డ అన్నారు, టీఆర్ఎస్ గడ్డ అన్నారు. ఇక వచ్చే గడ్డ ఏంటిది? భారతీయ జనతా పార్టీ గడ్డ, కాషాయ జెండా ఎగరేయబోతా ఉన్నాం ఈరోజు ప్రతి ఒక్కటి. ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళేమో మేము అది చేస్తాం ఇది చేస్తాం అని ఒట్టు పెట్టుకుంటూ చేస్తారు, పని చేస్తామని. కానీ భారతీయ జనతా పార్టీ ఒక్కటే పార్టీ, మనం చేసినాం కాబట్టి మాకు ఓటేమన్న పార్టీ భారతీయ జనతా పార్టీ ఒక్కటే. అవునా కదా? ఈరోజు రేవంత్ రెడ్డి గారు చూస్తా ఉన్నాం మనం, ఆయన ఏం చేస్తున్నాడు? పోయిన కాడగా ఒక గాడిద గుడ్డు పెట్టుకొని పోతా ఉన్నాడు. గాడిద గుడ్డు పెడతా ఏడనా ఆయన పెడుతున్నారు. ఈరోజు అడుగుతున్నారు జనం, నువ్వు రెండు వేల ఐదు వందలు ఇచ్చినావా మహిళ కంటే? జనం ఏమంటున్నారు? ఏమంటున్నారు? గాడిద గుడ్డు అంటున్నారు. నువ్వు రెండు లక్షల రుణమాఫీ చేసినావు అంటే ఏమంటున్నారు? నువ్వు పన్నెండు వేల కౌలు రైతులకు ఇచ్చినావంటే ఏమంటున్నారు? ఆయన అన్ని గుడ్లు పెట్టుకొని తిరిగి గాడిద గుడ్డుకు వచ్చిండు చివరికి. ఆయన ఎవరు కూడా ఇంకా మీకు ఇంకోటి కూడా తెలవాలా, నాకు తెలిసి ప్రభుత్వం ఆరు నెలలు సంవత్సరం కంటే ఎక్కువ ఉండదు. తర్వాత ఈ ఏడు అసెంబ్లీ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ఏడు కూడా గెలవగలిగేది ఎవరు ఈసారి? ఎవరు? తొందరలో గవర్నమెంట్ రాబోతా ఉంది. దాంట్లో భారతీయ జనతా పార్టీ ఏడు కాన్స్టిట్యున్సీ గెలవబోతా ఉంది. ఈ రోజు మనం చూస్తా ఉన్నాం, పార్లమెంట్ అభ్యర్థులను చూస్తా ఉన్నాం. ఎవరెవరు నిలబడ్డారు కాంగ్రెస్ లా? రాహుల్ గాంధీ దగ్గర నుంచి ఇక్కడ నిలబడ్డ రఘువీర్ దాకా అందరూ కుటుంబాల పేర్లు చెప్పుకొని వస్తా ఉన్నారు, తండ్రులు తాతల పేర్లు చెప్పుకొని వస్తా ఉన్నారు. ఎంతసేపటికి కాంగ్రెస్ అభ్యర్థి అంటే ఏమంటారు? జానారెడ్డి కొడుకు అంటారు, కానీ పేరు పెట్టి చెప్పేటోళ్ళు రాయవరన్నా. ఇక బీఆర్ఎస్ పరిస్థితి గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే బీఆర్ఎస్ నాయకులు కూడా చెప్తా ఉన్నా, మీరు మీ ఓటు బీజేపీ కాకుండా ఎటేసినా అది మూసీ నదిలో వేసినట్టే, లేదా నోటాకు ఓటేసినట్టే. కాబట్టి మీరు వేసే ఓటు కమలం గుర్తుకేస్తేనే దానికి ఒక విలువ, అవునా కదా? ఎందుకంటే ఈ కుటుంబాల కాంగ్రెస్ ఓడియాలా, దేశం కోసం పనిచేసే మోడీ గారిని గెలిపించాలంటే కమలం గుర్తుకు ఓటేయాల. ఈ రోజు మనం చూస్తా ఉన్నాం, ఎక్కడికి పోయినా ఒకటే మాట అంటా ఉన్నారు, దేశం కాదు ప్రపంచం మొత్తం ఒకే పేరు ఎత్తుతా ఉన్నారు. ఏ పేరు ఎత్తుతున్నారు వాళ్ళు? ఏదది? మోడీ ఒక బ్రాండ్ అయింది దేశంలో. మన ఒక్కడే కాదు, ప్రపంచంలో ఎన్నికలు గెలవాలంటే మోడీ గారు మా దేశానికి వస్తే బాగానే కాడికి ఈ రోజు మన ఇండియాని తీసుకుపోయిన మోడీ గారు తన కోసం కాదు ఇది ఎలక్షన్, మన కోసం. మోడీ గారికి ఏమైనా కుటుంబం ఉందా ఇప్పుడు? మోడీ గారికి ఆస్తులు ఉన్నాయా ఇప్పుడు? మరి మోడీ గారు ఎందుకు గెలిపించాలి మనం? ఎవరి కోసం గెలిపించాలా? ఎవరి కోసం?
మన కోసం, మన దేశం కోసం. మనం చూసిన ఇంతకు ముందు ఏం చూసినాం? మన సైనికుల తలలు తెంపి ఫుట్బాల్ ఆడింది పాకిస్తాన్ వాడు. అప్పుడున్న కాంగ్రెస్ ఏం చేసింది? ఏమైనా చేయగలిగిందా ఎప్పుడన్నా? మొన్న మన హెలికాప్టర్ పైలట్ ని ఒక్కరిని ఎత్తకపోతే తెల్లారికల్లా ఏం చేసింది? మళ్ళా తీసుకొచ్చిందా లేదా మోడీ గారు? అది మోడీ గారు అంటే. ఈ రోజు గత పది సంవత్సరాలుగా ఏ ఉగ్రవాదైనా మోడీ గారి వైపు చూసే ధైర్యం చేస్తుందా? ఇక్కడ చూసే ధైర్యం ఉందా ఈరోజు? కానీ పది సంవత్సరాల ముందు పరిస్థితి ఎట్లుండే? గోకుల్ చాట్ బాంబులు, ముంబై బాంబులు, నీకు ఎంతసేపటికి హైజాక్ చేసిన వాడికి మన టెర్రరిస్టులు అప్పచెప్పడం తప్ప ఏమీ చేయలేదు ఇంతకుముందు కాంగ్రెస్. ఈ రోజు ఒక్కటే మనం చేసేది, ఈ రోజు మనం మోడీ గారు రుణం తీసుకోవాలా. మోడీ గారు అయితేనే ఈ దేశంలో ధర్మం బతుకుతుంది, ఈ దేశంలో అన్ని కూడా జరుగుతాయని మీకు తెలియజేస్తా ఉన్నా. ఇంకొకటి కూడా నేను చెప్తా ఉన్నా, ఈ రోజు మీరు కాంగ్రెస్ అభ్యర్థి అయినా భారతీయ రాష్ట్ర సమితి అభ్యర్థి అయినా నేను ఒక్కటే ఛాలెంజ్ చేస్తా ఉన్నా ఈ పత్రికా ముఖంగా విలేకరుల సాక్షిగా, మీకు దమ్ము ధైర్యం ఉంటే నాతోని డిబేట్ రండి. మీకు దమ్ము ధైర్యం ఉంటే నల్లగొండ సమస్యల మీద మాట్లాడండి. మీరు కావాలంటే మీ నాన్నల్ని తాతల్ని తెచ్చుకోండి, కానీ నేను ఒక్కనే వస్తా భారతీయ జనతా పార్టీ తరఫున.